డ్రై ఫ్రూట్ లడ్డు సూపర్ టేస్ట్ ఉంది, బాగుంది. మమ్మీ చేసింది.
అసలు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు బయట ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటాం బెటరా, ఇంట్లో తయారు చేసుకుంటాం బెటరా? బయట ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఎక్కువ కాస్ట్ అవుతాయా, ఇంట్లో తయారు చేసుకుంటే ఎక్కువ కాస్టా?
లేదా మనం
అసలు బయట పర్చేస్ చేసేవి ఆన్లైన్ బిజినెస్ కూడా చాలా ఉన్నాయి, హోమ్ ఫుడ్ అని కూడా చాలా వెబ్సైట్ ఆర్డర్స్ కూడా ఉంటున్నాయి. కానీ వీటిలన్నిటికన్నా మనం లేదా బయట స్వీట్ షాప్లో కొన్న వాళ్ళైనా ఎలా తయారు చేస్తారు, అసలు ఈ విధంగా ఐటమ్స్ అనేది క్లీన్ చేస్తారా అనేది నా క్వశ్చన్. చివరి వరకు చూడండి. Hi, this is Indu, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోతో మీతో అయితే చాలా మంచి విషయాలు మాట్లాడదామని అయితే అనుకుంటున్నాను. ఇది చాలా మంచి విషయం అని కూడా అయితే నా ఒపీనియన్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా నేను మాట్లాడే విషయం అయితే తెలుస్తుంది. ఎందుకు స్కిప్ చేయొద్దు అంటే నేను చాలా విషయాలు నేను మీతో మాట్లాడదచ్చాను. ఏంటి ఇక్కడ నేను వీటిని అన్నింటినీ క్లీన్ చేస్తున్నాను వీడియోలో అని అనుకుంటున్నారా? అయితే నేను వీటి గురించి నేను మీతో మాట్లాడదలిచాను. అసలు డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే ఏంటి, ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఏట్లేట్లతో ప్రిపేర్ చేస్తారు అనే విషయం అయితే పూర్తిగా అందరికీ చాలా మందికి మ్యాక్సిమం తెలుసు. అసలు అయితే తెలియని వాళ్ళు అనే వాళ్ళు కూడా ఉండరు. డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే అన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటారు, నట్స్ని యాడ్ చేసుకుంటారు. ఇంకా ఏమైతే విత్తనాలు ఉంటాయో ఆ విత్తనాలని అంటే సీడ్స్ ఇవన్నిటిని కూడా అయితే మనం పూర్తిగా అయితే యాడ్ చేసుకుని బెల్లం కానీ తేనె కానీ ఏమీ వేయకుండా ఓన్లీ ఖర్జూరాతో మాత్రమే తయారు చేసుకునే వాటిని అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటాం కదా. అయితే ఇక్కడ ఉన్నటువంటి మనం తీసుకునే ప్రతి ఇంగ్రీడియంట్ బయట పర్చేజ్ చేసిన వాళ్ళు కూడా వేస్తారు. నేను ముందు చూపించినట్లుగా వాల్నట్స్ని తడి క్లాత్ మీద వేసి క్లీన్ చేశాను. దానిపైన చిన్న ఉన్న డస్ట్ వైట్ క్లాత్ అయ్యేసరికి అయితే నాకైతే డస్ట్ కనిపించింది. ఆ విధంగా క్లీన్ చేస్తారా అనేది అయితే నా క్వశ్చన్. లైన్ డేట్ ప్యాకెట్స్ని అయితే నేను ఎప్పుడైనా బయట పర్చేజ్ చేస్తూనే ఉంటాను. అవి వెంటనే పిల్లలకి ఇచ్చేటప్పుడు కడిగి ఇచ్చేస్తాను. ఇక్కడైతే అవి ఎంత తుడిచినా సరే వాటి మీద తెల్లగా ఉన్నదైతే పోలేదు అని అయితే వాటిని చక్కగా క్లీన్గా అయితే మొత్తం కడిగేశాను. కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టేసి వాటిలో ఉన్న విత్తనాలను అయితే సపరేట్ చేసేసాను. ఏంటి ఈ లైన్ డేట్స్ని కనుక కడిగితే లడ్డు పాడైపోదా, ఎక్కువ కాలం నిల్వ ఉంటుందని అయితే మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఎందుకంటే కంపల్సరీ నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ని అయితే మనం నెయ్యిలో చక్కగా ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ కాలమే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ రాదు. ఇదైతే మేము మూడోసారి తయారు చేయటం, 3 సార్లు కూడా ఇదే ప్రాసెస్లో అయితే నేను ఫాలో అయ్యాను. ఇప్పుడైతే క్వాంటిటీ విషయం గురించి అయితే మాట్లాడుకుందాం. మనం మార్కెట్లో కానీ బయట కానీ పర్చేస్ చేస్తే కేజీ లడ్డు వచ్చి 1300 రూపాయలు లేదా 1280 రూపాయలు, ఈ రెండింటి మధ్యలో రేంజ్ ఉంది. స్వీట్ షాప్లో అయినా సరే, ఆన్లైన్ హోమ్ ఫుడ్ బిజినెస్ అని స్టార్ట్ చేశారు కదా, వాళ్ళ దగ్గర అయినా సరే వాళ్ళ వెబ్ పేజెస్లో కూడా అయితే కాస్ట్ చూశాను. సరుకులు మొత్తం ఎంత కాస్ట్ పడినాయి అంటే మొత్తం కలిపితే నాకు 1550 రూపాయలు పడినాయి. అంటే హాఫ్ కిలో బాదం పప్పు, హాఫ్ కిలో జీడిపప్పు, 1 కేజీ దాకా లైన్ డేట్స్, కతమ నట్స్ అన్ని పావు కిలోనే మాత్రమే నేను తీసుకున్నాను. సీడ్స్ కూడా పావు కిలోనే తీసుకున్నాను. వీటి కాస్ట్ వచ్చి 1550 రూపాయలు పడింది. కానీ నాకు ఎన్ని లడ్లు వచ్చినాయి అంటే 1550 రూపాయలకి దాదాపు 52 నుంచి 55 లడ్లు వచ్చాయి. నేనైతే ఇక్కడ లడ్లు సైజు పెద్ద సైజు తీసుకున్నాను, చిన్న సైజు అయితే ఇంకా ఎక్కువ లడ్లు వచ్చాయి. క్వాంటిటీ వెయిట్ పరంగా చూస్తే 2.5 కేజీల దాకా అప్రాక్సిమేట్లీ 2.5 కేజీస్ వచ్చినాయి. అంటే నాకు 1500 1600 రూపాయలకి 2.5 కేజీలు లడ్లు వచ్చినాయి. వాళ్ళ దగ్గర బయట కానీ మనం కానీ పర్చేజ్ చేసినట్లయితే 1350 రూపాయలకి 1 కేజీ లడ్డు మాత్రమే వస్తుంది. This is my second point. మరలా ఇక్కడ ముఖ్య విషయం వచ్చేసి నేను బయట ఆల్రెడీ నేను 2 are 3 times అయితే పర్చేస్ చేశాను. పావు కిలో వచ్చి 350 రూపాయలు అలా కాస్ట్ ఉంది. దానికైతే 5 నుంచి 6 లడ్లు లేదా 4 టు 5 లడ్లు మాత్రమే నాకు బాక్స్లు అయితే నాకు రీచ్ అయ్యాయి. వాటిలో ఒక్కొక్కసారి అయితే కొబ్బరి పొడి ఎక్కువగా ఉండటం, ఒక్కోసారి మ్యాక్సిమం అయితే ఖర్జూర పండు మాత్రమే ఎక్కువగా తగులుతూ ఉండేది. అంతకు మించి అయితే ఎక్కువగా అయితే కొంతమంది అట్లయితే నట్స్ అయితే అస్సలు ఉండవు, కొంతమంది అట్లయితే కొబ్బరి పొడిమే ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఇంట్లో కానీ ప్రిపేర్ చేసుకున్నామంటే అన్నీ చక్కగా వేసుకోవచ్చు. మన పిల్లలు ఏమైతే తింటారు, ఏమైతే తినరు, వాటిని అన్నిటిని కూడా ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. వాల్నట్స్ అసలు పిల్లలు అనే వాళ్ళు ఇష్టపడరు కదా, కానీ ఇక్కడ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వాల్నట్స్ తీసుకున్నాను. కతమ రిమైనింగ్ వాల్నట్స్ ప్యాకెట్ అంతా అలానే ఉంది. బాదం పప్పులో ఒక గుప్పుడు, జీడిపప్పు ఒక గుప్పుడు, ఒక హాఫ్ కేజీ వరకు ఖర్జూర పండు కూడా నాకైతే మిగిలినవి. నాకు సరిపోయిన క్వాంటిటీ వరకు వేసుకున్నాను. రిమైనింగ్ అన్నీ కూడా నాకు స్టోర్ చేసుకున్నాను ఇంట్లోకి. వేరే వంటల్లోకి అయితే నాకు ఈ ఐటమ్స్ అయితే ఉపయోగపడతాయి. గుమ్మడి విత్తనాలు, పుచ్చిత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవైతే మొత్తం అయితే వేసేసేయటం జరిగింది. టేస్ట్ వైజ్ కూడా అయితే చాలా బాగుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటికి బయట కొన్న వాటికి తేడా అయితే ఇవి. హైజీనిక్ విషయం కూడా అయితే నేను ఒకటి మీకు రిమైండ్ చేస్తాను. ఒకటి కాస్ట్ చెప్పాను, 2 క్వాలిటీ చెప్పాను, 3 హైజీనిక్ చెప్పాను. మీరు అసలు ఇంత విషయం చెప్పారు, మేము అసలు ఇంట్లో ప్రిపేర్ చేసుకోము, మాకు అసలు అంత టైం ఉండదు, ఈ విధంగా రావు అని అయితే ఎవరు అనొద్దు. టైం ఉండదు అన్న వాళ్ళైతే తప్పదు, ఆరోగ్యం కావాలి కాబట్టి బయట ఎక్కడో చోట అయితే మనం పర్చేస్ చేసుకుని తినాల్సిందే. కానీ హాలిడేస్ అప్పుడు టైం ఉన్నప్పుడు మాత్రం ఇంట్లో వాళ్ళ కోసం, మన ఆరోగ్యం కోసం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవటానికి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే నేను తీసుకున్న ప్రతి విత్తనాన్ని అయితే అన్నిటినీ చక్కగా ఆ నెయ్యిలో అయితే రోస్ట్ చేశాను. రోస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ టాస్క్ ఏంటంటే వీటిని కట్ చేసుకోవటం. రెండో టాస్క్ ఖర్జూర పండులో ఈ విత్తనాలన్నీ వేసి కొద్దిగా చల్లారిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి రెండు పనులు కానీ మనం చేసుకోగలిగితే సింపుల్గా ఇన్స్టెంట్గా మన ఇంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటి వల్ల అయితే చాలానే ఉపయోగాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు అందరూ తినొచ్చు. దీనికైతే ఒకరు తినొచ్చు, ఒకరు తినకూడదు అని లేదు. దీనివల్ల అయితే ఎముకలు దృఢపడతాయి. ఐరన్ డిఫిషియన్సీ ఉన్న వాళ్ళైతే ఈ ఖర్జూర పండు వల్ల అయితే ఐరన్ అయితే ఇంప్లిమెంట్ అవుతుంది, బ్లడ్ ఇంప్లిమెంట్ అవుతుంది. దాంతోపాటుగా రక్తహీనత ఎక్కువగా ఉన్న వాళ్ళు బ్లాక్ కిస్మిస్లు తినాలి. బ్లాక్ కిస్మిస్లు తినరు కదా, చిన్నపిల్లలైనా తినరు, మనమైనా తినరు. అలాంటి వాళ్ళు ఈ లడ్డూలో వీటిని మిక్స్ చేసుకుని తినటం వల్ల అయితే వాళ్ళ ఆరోగ్యం కూడా అయితే చాలా బాగుపడుతుంది, రక్తం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. నేను ఈ వీడియోలో ఇన్ని విషయాలు చెప్పాను కదా, మీకు కానీ ఏమైనా డౌట్ ఉన్నా, ఏదైనా నేను చెప్పిన దానికి ఏమన్నా నాకు ఎదురు క్వశ్చన్ చేయాలన్నా సరే కమెంట్ సెక్షన్లో కంపల్సరీ కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching.
Laddu భలే ఉంది.